హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. పూర్వ రోజుల్లో మన అమ్మలు అమ్మమ్మలు సంవత్సరం అంతా నిలువ ఉండేలాగా చాలా రకాల వడియాలు ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకునేవారు. ఇప్పటి రోజుల్లో జాబులకు వెళ్ళే వాళ్ళకి తీరిక ఉండట్లేదు, కొంతమందికి ఓపిక ఉండట్లేదు, కొంతమంది చేసుకుందామంటే అవి ఆరబెట్టుకోవడానికి ప్లేసులు కూడా ఉండవు. అందువల్ల ఎక్కువగా అన్నీ కూడా మనం కొనుక్కుంటుంటాము. అలాగే అందరూ కూడా ఎక్కువగా అక్క వడియాలు ఇవ్వచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే మీరు ఒక్కొక్కటి అడుగుతుంటే ఒక్కొక్కటి యాడ్ చేస్తూనే ఉన్నాను. మురుకులు వడియాలు రీసెంట్గా అయితే యాడ్ చేశానండి. దానితో పాటు కర్ర పెండలం అప్పడాలు, ఇది అస్సలు మీరు టేస్ట్ చేసి ఉండరు, అంత టేస్ట్గా ఉంటుంది కర్ర పెండలంతో అప్పడాలు. ఇవి మినప అప్పడాలు, జీలకర్ర ఫ్లేవర్తో ఆయిల్ ఎక్కువగా పీల్చవండి, చాలా టేస్ట్గా ఉంటాయి. రకరకాల వడియాలు అప్పడాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావలిస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో ఫోన్ కాల్ చేయకండి, వాట్సాప్ మాత్రం చేసి బుక్ చేసుకోండి. నండ్రి, వణకం.